హలో హాయ్ అండి నమస్తే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి రైస్ మిల్ అయితే ఒకటి చూడబోతున్నాం అండి ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడదాకా చూడండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి చూడొచ్చు ఇది ఒక బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అండి రైస్ మిల్ అండి ఇది చూడొచ్చు లొకేషన్ వచ్చేసి చింతలపూడి అండి పొన్నూరు చింతలపూడి పొన్నూరు అండి ఇప్పుడు మొత్తం వచ్చేసి అనేది ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు గజాల్లో ఉందండి ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు గజాలండి ఈ రైస్ మిల్ అండి చూడొచ్చు ఇది రన్నింగ్ కండిషన్లోనే ఉందండి రైస్ మిల్ అయితే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది అండి బ్యాంక్ ఆప్షన్లో రోడ్ ఫెసిలిటీ కూడా బాగుందండి మెయిన్ రోడ్కి దగ్గరగానే ఉంటుంది చూడొచ్చు సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ మీద ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద అనిపిస్తుంది మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి అండి ఐదు కోట్ల ముప్పై లక్షలు అండి ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఐదు కోట్ల ముప్పై లక్షలు అండి సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే కనుక మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ